బాగుండాలంటే మన చుట్టూ ఉన్న పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోవాలని మరి మీ అందరూ కోరుతున్నాం. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి మరి ఈ కార్యక్రమం జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో పల్లె పల్లెన గ్రామ గ్రామాన మరి ఈ యొక్క ఆరోగ్య విషయాలు తెలియజేస్తూ మీ అందరి ముందుకు తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులు మరి గ్రామ గ్రామాన ఈ ప్రచారం చేస్తున్నాం. ఆర్థికంగా అందరూ బాగుండాలంటే పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలన్నా, పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలన్నా,
పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలన్నా,
ఆర్థికంగా అందరూ బాగుండాలంటే పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలన్నా,
పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలన్నా,
పరిసరాలు పరిశుభ్రంగా ఆ గాలి నీరు ఆహారం బాగుంటేనే ఏ రోగం రాకుండా జీవించొచ్చు, ఏ రోగం రాకుండా జీవించొచ్చు, ఏ రోగం రాకుండా జీవించొచ్చు.
ఉండాలన్నా,
అందుకనే మనమంతా మొక్కలను నాటాలి,
అందుకనే మనమంతా మొక్కలను నాటాలి,
అందుకనే మనమంతా మొక్కలను నాటాలి,
అందుకనే మనమంతా మొక్కలను నాటాలి,
నీళ్ళను పొదుపుగా వాడి పిల్లలకు అందించాలి,
వాడి పిల్లలకు అందించాలి,
చక్కనైన తిండి తిని సక్కంగా బతకాలి. అన్నో అన్నో తెలుసుకో మాట, ప్రజలందరి రేపటి బతుకు బాట.
అన్నో ఈ మాట
ఊరు మారి తీరుతుంది ప్రతి చోట. అన్నో తెలుసుకో మాట, ప్రజలందరి రేపటి బతుకు బాట. సెల్లే సౌలత్తు ఈ మాట, ఊరు మారి తీరుతుంది ప్రతి చోట. ఎవరి చప్పుదు ఎత్తాని చప్పుదు, ఎవరి చప్పుదు ఎత్తాని చప్పుదు, ముందు తరాలు ముందొచ్చి కూర్చుంది అన్నో అన్నో తెలుసుకో ఒక్క మాట, ప్రజలందరి రేపటి బతుకు బాట. ఈ మాట ఊరు మారి తీరుతుంది ప్రతి చోట, ఊరు మారి తీరుతుంది ప్రతి చోట, గలి మారి తీరుతుంది ప్రతి చోట, ఊరు మారి తీరుతుంది ప్రతి చోట. కాబట్టి మనం మార్పు రావాలంటే మనం అందరం కూడా ప్రతి